హాయ్ అండి అందరికీ. నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు రెసిపీ వచ్చేసి పిల్లలు పెద్దలు ఎంతగానో ఇష్టపడే ఎగ్ మ్యాగీని అయితే చేసుకుందామండి. చాలా సింపుల్గా తక్కువ టైంలో అయిపోయే ఈ ఎగ్ మ్యాగీ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా అయితే నేను ఒక మ్యాగీ ప్యాకెట్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడైతే ఒక ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్లోకి అయితే ఈ మ్యాగీని ప్యాకెట్ కట్ చేసుకుని ప్లేట్లో అయితే పెట్టుకుంటున్నానండి. ఇలా పెద్ద పీసుల కింద అయితే వచ్చినాయి కదా, నేనైతే ఇలా రెండు ముక్కల కింద చేశానండి. ఇలా నాలుగు ముక్కల కింద చేసుకుని ఇలా పక్కన ప్లేట్లో పెట్టుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుందామండి. కడాయి వేడెక్కాక ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కాక సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా తరిగిన క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలండి. ఉల్లిపాయ అయితే ఒక మీడియం సైజు ఉల్లిపాయ అయితే సరిపోద్దండి. క్యాప్సికమ్ కూడా మీడియం సైజు క్యాప్సికమ్ అయితే సరిపోద్దండి. ఇలా వేయించేసుకుని మూత పెట్టి మగ్గించేసుకోవాలండి. ఇలా మగ్గించేసుకున్న తర్వాత బాగా ఒకసారి మళ్ళీ మూత తీసుకుని బాగా కలిపేసుకుని ఇవన్నీ ఒక పక్కకి తీసుకోవాలండి కడాయిలోకి. ఇప్పుడు రెండు ఎగ్స్ని అయితే నేను ఇలాగా ఈ కడాయిలో అయితే వేసేసానండి. కడాయిలో వేసేసి కొంచెం సేపు ఇలా ఉంచితే ఆ తర్వాత చిన్న చిన్న ముక్కల కింద అయితే చేసుకోవాలండి. ఇలా అయితే ఎగ్ అయితే ఇలా ముక్కల కింద చేసుకుని మొత్తం అంతా ఉల్లిపాయ క్యాప్సికమ్ అన్నీ కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే రుచికి తగ్గ సాల్టు, చిటికెడు పసుపు, కొంచెం కారం, కొంచెం గరం మసాలా వేసుకోవాలండి. వేసుకుని బాగా వేయించేసుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత మనం ఒక చిన్న కప్పుతో అయితే వాటర్ అయితే ఒక కప్పున్నర అయితే వాటర్ అయితే వేసుకోవాలండి. ఇలా వాటర్ వేసుకుని వాటర్ మరుగుద్ది కదా, మరిగేటప్పుడు అయితే ఈ మ్యాగీని అయితే వేసేసుకోవాలండి. ఇలా మ్యాగీని వేసేసుకుని ఇందులో మ్యాగీ మసాలా ఇస్తారు కదా, ఆ మ్యాగీ మసాలాను కూడా ఇందులో వేసేసుకోవాలండి. చూసారు కదా, మనకి వాటర్ ఎక్కువగా లిక్విడ్లా కావాలి అనుకుంటే ఇంకా ఇంకా కొంచెం వాటర్ వేసుకోవాలండి. మనకి డ్రైగా కావాలి అనుకుంటే వాటర్ తక్కువగానే వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఈ వాటర్ అంతా ఇంకిపోద్ది కదండి. ఇంకిపోయిన తర్వాత అయితే ఒకసారి సిమ్లో పెట్టేసుకుని మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకుని ఈ విధంగా అయితే వస్తుందండి, పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు దీన్ని అయితే ఒక ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్లో అయితే వేసేసుకుందామండి.
ఇలా అయితే ప్లేట్లు అయితే వేసేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉండే ఈ ఎగ్ మ్యాగీ అయితే రెడీ అయిపోయిందండి. పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ప్లేట్లోకి తీసుకున్న తర్వాత సన్నగా తరిగిన పచ్చిమిర్చిని అయితే ఎలా వేసుకోవాలండి. పిల్లలకైతే మరీ మరీ ఇష్టంగా తింటారండి పిల్లలు, అంత బాగుంటుంది. నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ మ్యాగీ అయితే సూపర్గా ఉంటుందండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.